గుడ్ మార్నింగ్ అండి అందరికీ, శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇప్పుడంతా మామిడికాయల సీజన్ కదండి. మామిడికాయలతో మనము మామిడికాయ పులిహోరను ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా రైస్ను ఉడికిన రైస్తోనండి కొంచెం 2 కరివేపాకులు, కాస్త మంచి నూనె, కొంచెం సాల్ట్, పసుపు వేసి ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నానండి. తాలింపులో ఎండుమిరపకాయలును కాస్త పల్లీలు వేసామండి, వేయించుకుందామండి. తర్వాత పోపు దినుసులు వేసుకొని పచ్చిమిరపకాయలు కూడా కాస్త నిలువుగా చీల్చుకున్నవి ఒక 4 కాయలు వేద్దామండి. తాలింపు బాగా వేగింది కదండి. కొంచెము అల్లాన్ని సన్నగా కూర తీసుకొని వేసుకుందామండి. డైజెషన్కి బాగుంటుంది. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర కలుపుకుందామండి తాలింపు. చూడండి, చక్కగా తాలింపు వేగిందండి. ముందుగానే మామిడికాయ కూర తీసి పెట్టుకున్నామండి. దాన్ని మామిడికాయ కూరని తాలింపులో కలుపుదాము. చూడండి, తాలింపు బాగా వేగింది కదండి. అన్నంలో సాల్ట్ కలుపుకున్నాం కదా, సరిపోతే కొంచెం సాల్ట్, కొంచెం పసుపు అండి. తర్వాత కొంచెం ఇంగు వేసుకుందామండి. టేస్ట్ కోసం చిన్న బెల్లం ముక్క వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది బెల్లం. చూడండి, చక్కగా తాలింపు వేగిపోయింది కదండి. దీన్ని రైస్లో యాడ్ చేసుకుందామండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.